చేసేది నా ఐడియా అయితే మాత్రం ఇంకా చాలా ట్యాక్ఫుల్గా చేయాలి దీన్ని ఏమో ఏం చేస్తున్నారో నాకు తెలియదు కానీ టిక్కెట్లు మార్చడం అనే ప్రక్రియ మాత్రం టిక్కెట్లు మార్చకపోతే కేసీఆర్ ఓడిపోయాడు టిక్కెట్లు మార్చి ఇక్కడ ఓడిపోయాడు అన్నది రాకూడదు దాన్ని జాగ్రత్తగా వాళ్ళు వచ్చేసి పట్టారు సహజంగా జరుగుతుంటే టికెట్లు మార్చడం మాకు ఏసీవే రెడ్డి గారికి మార్చేసి నాకు ఇచ్చారు టికెట్ ఏమైంది ఓడిపోయాను ఆయనే ఓడించేసాను ఆయన ట్యాక్ఫుల్గా పిలిచి చెప్పి బాబు నీకు ఇస్తాం పోస్టు ఈసారి ఇతను ఇచ్చే ఇవి కారణాలు అని ఏమన్నా చెప్పుంటే నిలబడినే ఉంది ఎవరు గవర్లేరు గారి రెడ్డి గారికి ఆ రోజులో అంతే అలా అదే దీన్ని దీని పెద్ద మీకు అందరికీ తెలియింది కాదు నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను జేడీలు వస్తున్నారని కొత్త రాజకీయం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి రిజైన్ చేసి వచ్చాడైనా కొత్త పార్టీ పెట్టకపోతే ఏదో పార్టీలో చేరాలి ఏదో పార్టీలో చేరిన తర్వాత ఏముంటుంది ఏముండదు కొత్త పార్టీకి ఏమి ఉండకపోవచ్చు అది వేరే విషయం కానీ ఏదో ఒక పార్టీలో చేరిన తర్వాత ఆయన గ్రాఫ్ ఏ ఉండదు అసలు నెక్స్ట్ ఐపీఎస్ ఆఫీసరు కరప్షన్ ఛార్జెస్ లేవు పదేళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చేసినట్టున్నాడు పదేళ్ళులో ఎనిమిదేళ్ళు సర్వీస్ ఉండగానే వచ్చాడు ఆయన అక్కడ మహారాష్ట్రలో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే అతను ఒక మంచి ఇంతకుముందు జయప్రకాష్ నారాయణ గారు పెట్టారు ఆయన కూడా అంతే ఆయన మీద నో కరప్షన్ ఛార్జెస్ మంచి ఆఫీసర్గా మనకి ఇక్కడ కలెక్టర్ చేశాడు ఆయన డీపీస్గా మంచి ఆఫీసర్గా పెట్టాడు పార్టీ అంటే ముందు ఒక చిన్న సోషల్ ఆర్గనైజేషన్ చెప్పి పార్టీ కింద కన్వర్ట్ చేసి ఆయన నెగ్గలిగాడు ఒక ఒక ఎలక్షన్ సరే ఈయన కూడా అవుతుంది ఇప్పుడు కేజ్రీవాల్ వచ్చాడు కేజ్రీవాల్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట కేజ్రీవాల్ది అసలు ఎందుకంటే మేము అప్పుడు ఎంపీలో మేము ఉండగానే ఢిల్లీలో డైరెక్ట్గా నామినేషన్ వెళ్ళి సిట్టింగ్ మీద వేశాడు శీలా దీక్షిత్ మీద ఎక్కాడు ఆయన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఎవరో మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇది ఏదో గొడవ బాగానే ఉంది బాగానే చేస్తున్నాడు అంటే అక్కడ ఎడ్యుకేటెడ్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ సర్వెంట్స్ ఎక్కువ మంది ప్రైవేట్ కానీ వీటిలో పనిచేసేవాళ్ళు వాళ్ళు ఈ ఓటుకు డబ్బులు ఇవ్వడం అవి ఢిల్లీలో ఉండవు అందుకని అదొక వేవ్ కింద వచ్చింది సో జేడీ లక్ష్మీనారాయణ గారికి పూర్తిగా ప్యా పార్టీ పెట్టే హక్కు ఉంది దాన్ని ఎవడో క్వశ్చన్ చేయలేదు సెకండ్ ఆ పార్టీ ఎలా ఉంటుంది అన్నది ఆయన ఏం చేస్తాడో చూడాలి ఎంత నేను సీట్లు ఏమి వస్తాయని అనుకోవట్లేదు ఎంత పర్సెంట్ ఓట్లు వస్తాయి డెఫినెట్గా ఓట్ల మీద ఆధారపడి ఈ రాజకీయంలో చిత్రపటంలో కొంత అవేర్నెస్ స్టార్ట్ అవుతుంది అన్ని పార్టీల్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆనెస్ట్ గవర్నమెంట్లో నడపలేక కాదు నడపడం వల్ల ప్రయోజనం లేదు అందుకు నడపట్లేదు ఇప్పుడు సేమ్ ఇవే పార్టీలు కేరళలో కాంగ్రెస్ వాళ్ళు చాలా ఆనెస్ట్ అందరూ మీకు అనేక సార్లు చెప్పాను ఉమెన్ చాందీ అనే చీఫ్ మినిస్టర్ మీద అరవై లక్షల రూపాయలు ఎలిగేషన్ వస్తే ఫైరింగ్ అయ్యి చచ్చిపోయి ఆయన పదవి దిగిపోయే పరిస్థితి వచ్చింది సీఎంకి మోస్ట్ ఆనెస్ట్ ఇంకా అతను అందరిని చూస్తేనే మనం ఇలా కూడా ఉంటారా పొలిటీషియన్స్ అనుకుంటాం చేతిలో బుడ్డ సంచి పట్టు తిరుగుతాడు ఏమీ లేదు అతని ప్రాపర్టీస్ ఏమీ లేవు చాలా మంచి పేరు ఉమేన్ చాందీ అంటే అయిపోయింది ఒక ఎలిగేషన్ తోటి ఎందుకంటే అంతా ఎడ్యుకేటెడ్ వాళ్ళు డబ్బులు తీసుకుని పోట్లేదు ఏమో లక్ష్మీనారాయణ గారు ఏం ఎవరికి ఏం చెప్తారో ఎవరు చెప్పి నెల టైం ఉంది సో నేను ఆయన చెప్పలేరు రానివ్వండి అసలు ఆయన ఎజెండా ఏంటి ఆయన వ్యవహారం ఏంటి అక్కడ నేను ప్రకటించగానే మనం అలా చెప్పేస్తాం అభిప్రాయం గురువు ఇప్పుడు రాజకీయం ఎలా రాజకీయం ఎలా తయారైందంటే జేడీ లక్ష్మీనారాయణకి ఓటు వేయాలని నువ్వు ఇవాళ నిర్ణయం అయిపోయి పది మందికి చెప్పి ఆ రోజు లోపలికి వెళ్ళి నొక్కే టైంకి మనం ఓటు జేడీ వేస్తే జేడీని అక్కడ ఆడిని నెక్కేస్తాడు ఆడిని ఓడించాల ముందని ఇడి కొట్టేస్తాం అదే గణితం మంచివాళ్ళ మీద గౌరవం లేక కాదు మంచివాడు నెగ్గుతాడు అనేటువంటి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయలేదు ఆ కాన్ఫిడెన్స్ క్రియేట్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ ఉండాలి పోతే పోయింది మనం ఓటు ఇన్వాలిడ్ అయిపోయి అతనికి వెళ్ళినా ఎన్నోట్లు వస్తాయి చూద్దాం అసలు నిలబడినప్పుడు మొన్న అలాగే అతనికి పవన్ కళ్యాణ్ పార్టీ తరఫున పోటీ చేసి పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ వచ్చినట్టు కన్నా పార్లమెంట్కి పోటీ చేశాడు సేమ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే పవన్ కళ్యాణ్ కూడా అసెంబ్లీ క్యాండిడేట్ నాకు ఉన్నది జ్ఞాపకం ఉన్నది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్కి ఎన్ని ఓట్లు వచ్చాయో అంతకన్నా పార్లమెంట్ క్యాండిడేట్కి ఎక్కువ అది మరి జనం ఉన్నారనమాట లేదు జేడి లక్ష్మీనారాయణ మంచి ఆఫీసర్ కదా వెయ్యాలి కదా అని అనుకున్నారేమో మార్పు వస్తూ ఉంటుంది పార్టీ పెట్టి ఆయన ఎంతవరకు నడపగలడు ఏం చేయగలడు చూద్దాం బట్ నేనైతే ఏదో పార్టీ ఎందుక పార్టీ అని మాత్రం అన్నాచ్చు ఇదికోవడం అంటే ఇదే ఓట్లే సీట్లు వస్తాయని నాకేం నమ్మకం లేదు ఓట్ షేరింగ్ డెఫినెట్గా పెరగచ్చని అనుకుంటున్నాను తెలంగాణ అదే ఉంటుందండి డెఫినెట్గా తెలంగాణ మనంతా ఒకటే కదా అంటే అధికారంలోకి వచ్చేంత ఉండదు కానీ కాంగ్రెస్ డెఫినెట్గా బొత్తిగా వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్లోంచి ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి పెరగచ్చు ఎవరితోనో ఎలియన్స్ వెళ్తే కొన్ని సీట్లు కూడా రావచ్చు ఉన్నారు అందులో చాలా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్లు ఉన్నారు కానీ పార్టీ పార్టీకి ఓట్లేసే పరిస్థితి లేదు అధికారులే కదా మరి ఇంకేంటి వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు తెలుగుదేశం ఎక్కువ మంది అందరూ కాదు పట్టాదారులో ఎక్కువ మంది వైఎస్ఆర్సిపి కౌలుదారులో ఎక్కువ మంది కాదు ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉండగా అక్కడ జరుగుతుందంటే ఎమ్మెల్యే వాళ్ళందరూ వచ్చి వీళ్ళకి సానుభూతి ప్రకటించి అన్నీ చేశారు ఎమ్మెల్యేలతో ఉన్నాడు పట్టాదారులతో సో డెఫినెట్గా ఆఫీసర్లు చేశారు ఆఫీసర్లు ఎందుకు డబ్బులు ఇచ్చుకు చేశారండి అని వీళ్ళు అంటారు అందరూ కలెక్టర్ దగ్గర నుంచి కిందల వేల వరకు అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చారండి అవి అది విచారణ జరిగితే బయటపడుతుంది బాగా జరిగింది బాగా జరిగింది మొగలం పాదయాత్ర ఏముంది బాగానే జరిగింది అదే చెప్తుంది ఏపీలో మామూలుగా ఇన్కంబెన్సీ ఇన్కంబెన్సీ డెఫినెట్గా అన్ని చోట్ల ఉంటుంది యాంటీ ఇన్కంబెన్సీ ఓటు ఎంత పర్సెంట్ వచ్చిందని చూసుకోవాలి వీళ్ళిద్దరూ కలవటం అనేది కొంచెం వీళ్ళకు బలం మన ఎవరో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలవటం సో ఎలక్షన్ అనేటప్పటికి ఇప్పుడు ఇది ఇక్కడ ఈసారి జరుగుతున్న ప్రయోగం భారతదేశంలో ఇప్పుడు ఎక్కడ జరగా జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయోగం ఏంటంటే అప్పు దొరికి తప్పు చేసి మనకు వచ్చిన డబ్బు మొత్తం అంతా కూడా బిలో పవర్టీ లేని వాళ్ళకి పెట్టేయడం అని ఒక కొత్త ఐడియా అసలు ఈ పంచి పెట్టాలు ఇవ్వడాలు ఇందిరాగాంధీ స్టార్ట్ చేసింది అందులో ఏమి ఇచ్చారు ఓన్లీ భూములు ఇవ్వడం ఇవి చేశారు డబ్బులు ఇవ్వడం చేయలేరు ఎన్టీ రామారావు గారు వచ్చి ఇవ్వడం చేశారు అలా అలా ఒకళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాఫీ అంతా రుణమాఫీ అన్నారు నెమ్మది నెమ్మది నెమ్మదిగా ఎలా వస్తుందంటే మనకు వచ్చే రెవెన్యూ అంత ఇచ్చేస్తే వీళ్ళు ఓట్లేస్తారు అయితే ఒకటే ఓట ఆలోచించవలసింది ఏంటంటే ఎందుకు వీళ్ళంత మీరు చూడండి ఏ రైతు కూడా కొడుకుకి వ్యవసాయం చేయమని నాకు చెప్పట్లే ఏ లారీ డ్రైవరు ఆటో డ్రైవరు నా కొడుకు నాకన్నా గొప్ప డ్రైవర్ అవ్వాలని కోరుకోడు ఎందుకు డాక్టర్ గారు కొడుకు డాక్టర్ అవ్వడానికి ఇష్టపడతాడు పొలిటీషియన్ కొడుకు పొలిటీషన్ అవ్వడానికి ఇష్టపడతాడు ఎందుకంటే వీటిలో ఆదాయం ఎక్కువ ఉంది జర్నలిస్ట్ ఎవడో జర్నల్ కొడుకు జర్నలిస్ట్ అవ్వాలి కోరుకోడు కానీ అయిపోతుంటారు జన్యుపరంగా జన్యుపరంగా అయిపోతుంటారు నాకు చాలా మంది తగులుతుంటారు మా నాన్నగారు మీకు బాగా తెలుసండి అని వాళ్ళు జర్నలిజం ఇప్పుడు కోర్సులు గీర్సులు వచ్చే చదువుకుని బాగా మంచి ప్రొఫెషన్ కింద టేకప్ చేసుకుని వస్తున్నారు సినిమా యాక్టర్లు సినిమా యాక్టర్ కొడుకుని సినిమా యాక్టర్ చేస్తాడు కారణం ఏంటంటే అందులో బాగా ఆదాయం ఉంది ఇందులో బాగా ఆదాయం ఉందన్నమాట వచ్చి మీకు రెండు వేలు ఇచ్చి మీకు సేవ చేయడానికి అవకాశం ఉందని అడుగుతున్నారు ఎవడన్నా హాస్పిటల్ దగ్గర బోర్డు పెట్టి మా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటే పదివేల రూపాయలు ఇస్తానంటే ఎవడైనా వెళ్తాడు అసలు ఆ వీధిలో కూడా వెళ్ళరు ఇది సేమ్ అలాంటిదే చేస్తాం ఆపరేషన్ మీకు మీకు రెండు వేలు ఇస్తున్నాం ఇప్పుడు తర్వాత ఇంకా ఇవన్నీ కూడా ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు అది ఎవరైతే ప్రజల్ని ఏకం చేయాలో చేయగలిగిన వాళ్ళు ఎవరు లేరు ఎవరో వాళ్ళు మాట్లాడలేదు పవర్టీ వల్ల డబ్బులు ముందే ఎవరిస్తే వాళ్ళు నెక్స్ట్ డబ్బుచ్చుకుని వ్యతిరేకంగా ఓటు వేయడం అనేది చాలా పెద్ద ట్రైనింగ్ ఇవ్వాలి ఎందుకంటే పేదవాడు జనరల్గా ద్రోహం చేయలేడు రవాన్ చేయలేకే రిక్షాలు లాక్కునో కూలి పని చేసుకున్న బతుకుతున్నాడు ఎక్కడో కూలి పని చేసేవాడు ఇంటికి వెళ్ళి అక్కడ ఏ బంగారం దొరికితే తీసుకుని పట్టుకు పారిపోవచ్చు పారిపోలేరు నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ద పీపుల్ బిలో పవర్టీ లైన్ ఆనెస్ట్ ద కోర్ అందుకే ఏవో చిన్న చిన్న పనులు చేసుకుని బతుకుతారు తప్ప దొంగతనాలు చేయడం అబద్ధాలు ఆడడం నీ దగ్గర డబ్బు తీసుకుని కూలికి అందుకే డబ్బులు ఇద్దరు దగ్గర తీసుకుంటున్నారు వాళ్ళు ఎవరికి ఇష్టం అయితే వాళ్ళకి వేస్తున్నారు చెప్పేస్తారు కూడా ఇంకా వాళ్ళు రాలేదేంటి మొన్న ఏంటరా హైదరాబాద్లో చూడండి పోలింగ్ నాలుగు అవుతున్నా సరే పోలింగ్ చాలా చోట్ల థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయింది తర్వాత ఎంక్వైరీ చేస్తే డబ్బులు రాలేదు డబ్బులు రాక ఆగిపోయారు డబ్బులు ఇచ్చుకున్నప్పుడు వెళ్ళి పిల్లలు ఏడు దాకా ఎనిమిది దాకా తెరిచి ఉండవలసి వచ్చింది అది ఇక్కడ ఎప్పుడో వచ్చింది ఇక్కడ మీకు గుర్తుందిగా రెండు వేల పద్నాలుగులో ఈ చెప్పులు పార్టీ ఆఫీస్ మీద వచ్చి పడిపోయారు అది అలాగే దానికి ఏం వచ్చే పరిస్థితి లేదని చెప్పి సుబ్రహ్మణ్యం ఆపేశాడు మిగతా ఇద్దరు ఇచ్చారు మీరెందుకు ఎవరు అని దేశాయ ఇంటికి దేశాయ్ గారు కాంగ్రెస్కే పనిచేశాడు చెప్పులు పార్టీకి పనిచేయాల అయినా మా ఆఫీస్లో కూర్చున్నాడు కాబట్టి ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా ఏవి మా డబ్బులేని ఆయన చేయడం జీవితం అంతా ఎంత ఆదిష్టంగా పోతే వాడు ఏంటి పరిస్థితి అని వాళ్ళకు వచ్చే డబ్బు వేరు దేశంలో చాలా ఉన్నాయి భారతంలో ఒకసారి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రానికి ఎందుకు వీళ్ళిద్దరు ఇలా కొట్టి చచ్చిపోతున్నారు రోజు రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు సంజయుడు వచ్చి ఈవేళ ఐదు చచ్చిపోయారు నీ కొడుకులు ఈవేళ పది మంది చచ్చిపోయారు అంటే తస్త్రం అడుగుతాడు ఏంటి ఇది ఇలా కొట్టి చచ్చిపోవడం ఏంటి గొడవ ఏంటంటే భూమి కోసం నాయనా ఈ భూమిలో మణులున్నాయి జలాలు ఉన్నాయి వైఢూర్యాలు ఉన్నాయి నీ బొక్కసం కోసం దాంట్లో ఉన్న డబ్బు ఉంది రాజులు కొట్టుకునేది ఎప్పుడైనా సరే దీనికోసమే కొట్టుకుంటారు ఇది సహజం సృష్టిది అని అంటే చదువుతుంటే నాకు కనిపించింది కూడా అదే మనకో మన వాళ్ళకో మంచి చేసుకోవటం కోసం ప్రజలు ఓట్లు రావటం పూర్వము బాణాలు పత్తులు అవి వేసుకెళ్ళి గన్నలేసి పేల్చుకునేవారు ప్రతి తీసి ప్రజలే ప్రజలకి డబ్బులు ఇస్తే ఓటు మనకు పట్టాడన్నమాట అదే ఆయుధం వాడి చేతిలో ఆయుధం ఉన్న ప్రజలు మనకు ఎక్కువ ఉంటే మనం గెలుస్తాం అప్పుల విషయంలో ఎఫ్ఆర్బిఎం అది దాటితే ఎవ్వరో అతను ఎఫ్ఆర్బిఎం దాటలేదు వేరే చోట చేస్తున్నాడు అప్పులు వీళ్ళు చెప్పలేకపోతున్నారు ఎందుకంటే నీ టైంలో ఏం జరిగింది అని తక్కువ తీస్తున్నారు మన దురదృష్టం ఏంటంటే ఇక్కడే ఇదంతా కూడా ఓన్లీ ఆంధ్రాలోనే దెబ్బలాట అసెంబ్లీలో దెబ్బలాడుకోరు మళ్ళీ వాళ్ళు పోని తెలంగాణ వాళ్ళు అసెంబ్లీలో దెబ్బలాడుకుంటున్నారు డాక్యుమెంట్లు చూపించి ఇవాళ చూశాను పేపర్లో సాక్షి పేపర్లో అనుకుంటాను కింద వేస్తుంటాడు చిన్న బాక్సులు వేసి చిన్న చిన్న మాటలు రాస్తాను అందులో ఒక ఎకనామిస్ట్ రాశాడు రెండు వేల పద్నాలుగు నాటికి యాభై నాలుగు లక్షల కోట్లు అప్పు భారతదేశానికి ఇప్పుడు అది రెండు కోట్ల ఐదు లక్షల కోట్ల అప్పు ఎక్కడ యాభై నాలుగు లక్షలు ఎక్కడ రెండు కోట్ల ఐదు లక్షలు కేంద్రం చేసిన అప్పు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవ్వరో చస్తే కేంద్రం ఇలా చేస్తుంది అంటే ఆ చస్తే మాట్లాడరు అది ఆయన అప్పు చేశాడు ఈయన ఈయనప్పు చేశాడు దాంతో దాంతోపాటు కేంద్రం కూడా ఇలాగే దేశాన్ని అంతా అమ్మేస్తుంది ఇలా అప్పులు పాలు చేస్తుంది ఒక్క మాట ఒక్క మాట అందరం నేను ఈ దీనికి దీనికి చాలాసార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను అప్పు రెండు రకాలు ఉంటుందండి ఇదిగో రెవెన్యూ ఎక్స్పెండిచరు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని రెండు ఉంటాయి ఇక ఇంతకుముందు స్టోరీ కూడా చెప్పాను వాడు వెళ్ళి ఒక భూమి కొన్నాడు ఎక్కడో ఒక ఐదు వందల గజాలు రిటైర్ అయ్యాక కట్టుకుందాం అని కొన్నాడు కొని దానికోసం అప్పు చెట్టు మొదలు పెట్టాడు కట్టడానికి ప్రతి వాయిదా కట్టాలిగా బ్యాంక్కి వాడికి వచ్చే జీతం సరిపోవట్లేదు నీ దగ్గర పక్క వాటి దగ్గర రూపాయలు వడ్డీ కప్పు తీసుకున్నాడు ఇంకోటి దగ్గర రూపాయన్నర వడ్డీ కప్పు తీసుకున్నాడు దాన్ని ఈఎంఐలు కడుతున్నాడు దాని రేటు దీనికన్నా ఫాస్ట్గా పెరుగుతుంది అనుకో వాడు చేస్తున్న పని కరెక్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అవుతుంది అది అది లేకపోతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోతుంది ఇల్లు కట్టుకున్నాడంటే ఇల్లు కోసం అప్పు చేశాడంటే అయిపోయింది ఇప్పుడు మన వాళ్ళు చేస్తున్నంతా రెవెన్యూ ఎక్స్పెండిచర్ అయిపోయింది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చంద్రబాబు గారి టైంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా రాలా మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడే చూసుకోండి ఆంధ్రాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవ్వకపోతే అక్కడ తీసేస్తారు సీఎంని అక్కడ వేరే ఒక సెల్ ఉంటుంది ఢిల్లీలో వాళ్ళు ప్రతిదీ చూసుకుని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు అనేటువంటి ఒక వార్నింగ్ ఇస్తారు నేను వెళ్ళి పాండిచ్చేరి సీఎం గారిని తప్పించి వైద్య అనే ఆయన్ని సీఎం చేసింది నేనే నేనే ఇన్ఛార్జిని నేను చెప్పాను అతను చాలా పాపులర్ లీడర్ రంగస్వామి రంగస్వామితో జనం ఉన్నారండి మార్చొద్దండి అని కానీ ఇగో తగ్గిపోతుంది మొత్తం ఎలాగ మిగతా స్టేట్లు కూడా మొదలెడతాయి ఎలాగైనా సరే ఆయనకి వెళ్ళి వార్నింగ్ అని ఆయన వార్నింగ్ లెక్క చేయలేదు పార్టీ పెట్టి తగ్గేశాడు ఆయన మళ్ళీ సీఎం అయ్యాడు ఇప్పుడు సీఎం అయినా సో ఏం చెప్తాం కాంగ్రెస్ అయితే ఒప్పుకో పోతే పోయింది ఎలక్షన్ పోతే పోయింది కానీ మనం ఒక గైడ్ లైన్ పెట్టుకున్నాం రూపాయలు పావలా ఖచ్చితంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేయాలి మిగతా అలా అయినా పర్లేదు పావలాకు ముంచి వస్తుంది అనుకోండి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అది చాలా ఆరోగ్యకరమైనటువంటి దీంట్లో ఉన్నట్టు కానీ ఓడిపోతారు మనకి ఇరవై ఓడిపోయినప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు పరిపాలన చేసిన మూడు సంవత్సరాలు హయ్యెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇన్ ఇండియా తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు హయ్యెస్ట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టింది ఇరవై ఆరు సీట్లు వచ్చి తుక్కు తుక్కు కింద ఓడిపోయాం దానికి ఎలక్షన్కి సంబంధం లేకపోవచ్చు కానీ కొన్ని లైన్స్ ఉంటాయి ఇప్పుడు తండ్రి చిన్నప్పుడు సినిమాకి తీసుకెళ్ళు ఇంకో చోట తీసుకెళ్ళంటే తీసుకెళ్ళకపోతే కొడుకు తెగ తిట్టేస్తాడు మా నాన్న పక్కటి చూడని ఎంత బాగుంటుందో మా నాన్నంత దొంగని వీడు తీసుకెళ్ళి ప్రైవేట్లో కూర్చోబెడతాడు ఇంకో కూర్చోబెడతాడు వాడే ఉద్యోగం వచ్చినాడు మా నాన్న వాళ్ళే కదా ఎంతవాడి నేను మా పక్కింటోడేమో వాడే మామూలు మెకానిక్ అయిపోయి షెడ్లో ఊడుస్తున్నాడు నేను కూడా మెకానిక్ కావాలని కోరుకున్నాను కానీ నన్ను ఇంజనీర్ చేశాడు అని వస్తుంది ఫీలింగ్ ఇది స్టేట్ అయినా అంతే ప్రజల్లో మార్పు వచ్చే ప్రయత్నం అసలు జరగట్లేదు ఈ పార్టీ అని ఇప్పుడు చంద్రబాబు చెప్పేది ఏంటి జగన్మోహన్ రెడ్డి అన్నవాడు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు మొత్తం పంచిపెట్టడం తప్ప ఇంకో పని చేశాడా ఒక రోడ్డు వేసాడా ఏం చేశాడే వేయాలి ఓట్లు అని ఆయన అడుగుతున్నాడు చూస్తే అది చాలా కరెక్ట్ కానీ ఆయన కూడా చెప్తున్నాడు ఆయన ఇచ్చేదానికన్నా నేను ఎక్కువ ఇస్తాను ఆయన అమౌంట్ ఒక పిల్లాడికి ఇస్తే మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తాం ఆయన పదివేల రూపాయలు రైతుకి ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం అని ఈయన దానికి డబల్ ప్రామిస్ చేస్తున్నాడు ఇది ఎలా యాక్సెప్ట్ చేస్తాం డబ్బులు ఇలా అయిపోవడానికి కారణం ఏంటంటే పంచి పెట్టడం ఆయన ఇంకా ఎక్కువ పంచిపెడతాను అంటున్నాడు సరే ఇవ్వకపోవచ్చు అంటే మధ్య మోసం అన్నా చేయాలి లేకపోతే రాష్ట్రాన్ని దివాళాన్ని దీయించాలి ఏదో ఒక పద్ధతిలోనే నెక్కుతారు అని ప్రజలు అనుకుంటే ఏం చేస్తారు పొలిటిషన్కి కావాల్సింది అధికారం మన కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రం ఇద్దరు అక్కడ ఎవరు వచ్చినా బీజేపీ వాళ్ళకి హ్యాపీనే ఇంత ముందు కూడా చెప్పాను ఇరవై ఐదు సీట్లు అలవే వాళ్ళు ఏం చెప్తే అది చేస్తారు మొన్న అది చూసిన తర్వాత నేను కాశ్మీర్ ఇష్యూ మీద వీళ్ళ వైసీపీ పార్టీ వారి ఫ్లోర్ లీడర్ విజయసాయి రెడ్డి గారు కాశ్మీర్ ఇష్యూ మీద మాట్లాడుతుంటే లైవ్ చూశాను రాజ్యసభలో ఆయన మాట్లాడాడు ఆయన క్లియర్గా లాల్ నెహ్రూని బీజేపీ వాళ్ళు కూడా అంత దారుణంగా తిట్టరు అంత దారుణంగా తిట్టాడు జవహర్లాల్ నెహ్రూ నేను అనుకుంటాను వైఎస్ఆర్ అనే పేరు పెట్టుకుని పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ అనేవాడికి జవహర్లాల్ నెహ్రూ అంటే దేవుడే ఎప్పుడు మాట్లాడినా జవహర్లాల్ నెహ్రూ అన్నవాడు ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి దేశాన్ని తీసుకొచ్చాడరా అన్న దాని మీద ఆయనకు అర్థం అయ్యేది కాదు అసలు ఏంటి ఒక ఒక మనిషికి ఆ ఐడియా దేశం ఎంత బాగా ఇది వస్తుందా అని అన్నంత కమిట్మెంట్తో ఉండేవాడు ఆయన ఇందిరాగాంధీ అంటే మీకు ఎందుకంటే ఇష్టం అంటే ఒకటే మాట అనేవాడు నెహ్రూ గారు కూతురండి అలాంటి మనిషి పేరు పెట్టుకుని ఎందుకంటే ఈయన రాజకీయాలకు వచ్చిన నెహ్రూ లేడు నెహ్రూ చచ్చిపోయినా పదిహేను ఏళ్ళకో పదహారు ఏళ్ళకో ఈయన ఎమ్మెల్యేడు ఆయన అరవై నాలుగులో పోతే ఈయన డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేడు ఫస్ట్ ఎమ్మెల్యే వీళ్ళు పెట్టుకున్న తర్వాత కాశ్మీర్ ఇష్యూలో ఒకసారి రాయ్ బుచ్చర్ అని ఉన్నాడు ఆయన పేపర్లు చూడండి మీకు ఢిల్లీలో ఉన్నారు లైబ్రరీలో ఉంటాయి లేకపోతే తినిమూర్తి లైబ్రరీ ఇప్పుడు తీసేట నెహ్రూ గారు పర్సనల్ లైబ్రరీ ఉంది అక్కడ అందులోకి వెళ్ళి రాయ్ బుచ్చర్ అతను మనకి జనరల్ ఆ జనరల్ రాసినటువంటి లేఖలు నెహ్రూ గారు రాసిన లేఖలు అన్నీ ఉన్నాయి అందులో నెహ్రూని తప్పకుండా నెహ్రూ తప్పు చేశాడు రా అని ఇంకోటి చెప్పవచ్చు కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి మీరు పార్లమెంట్లో మాట్లాడాలి వాళ్ళు వీళ్ళు చెప్తుంది మాట్లాడితే అలాగా విజయసాయిరెడ్డి గారు చార్టెడ్ అకౌంటెంట్ బాగా చదువుకున్నవాడు ఓన్లీ బీజేపీ వాళ్ళని అప్పుడు ఫేస్ అమిత్ షా మీద వేశారు ఇంకా బీజేపీ వాళ్ళ మీద వేశారు మహా ఆనందంగా ఉన్నారండి నెహ్రూని మనకన్నా ఎక్కువ తిడుతున్నాడు రా వైఎస్ఆర్ సిపి అనేది బీజేపీ పాలసీలోకి వెళ్ళడానికి మాత్రం కరెక్ట్ కాదు మీ ఓటర్స్ బీజేపీ ఓటర్స్ కాదు మీకు వైఎస్ఆర్ని బట్టే మీ పార్టీ వైఎస్ఆర్ ఏం చేశాడో అవి చేస్తాడనే తప్ప మీ ఐడియా వేళ నా కోసం బీజేపీకి అనుకూలంగా ఉంటే మంచిది అని వెళితే మాత్రం దానివల్ల చాలా అనర్ధాలు వస్తాయి మీకు రాష్ట్రానికి కూడా దేశానికి కూడా